అండి అందరికీ మనకి ఇంట్లో అయితే బొగ్గులు నిప్పులు అందుబాటులో లేవు కదా, ఇప్పుడు సిటీస్లో అసలు దొరకట్లేదు. కానీ సాంబ్రాణి వేసుకోవాలి అంటే ఇదొక టిప్ అండి. ఇలా కొబ్బరి చిప్పలను అయితే నేను ముక్కల కింద చేసి పుల్కా స్టాండ్ మీద బాగా వేడి చేశాను గ్యాస్ మీద. అవి బాగా కాలి నిప్పుల్లాగా వచ్చిన తర్వాత దాంట్లో కొంచెం సాంబ్రాణి, అలాగే దీంట్లో జవాది పౌడరు, అలాగే మీ దగ్గర ఉంటే కనుక దశాంగం గుగ్గిలం, కొంచెం పచ్చకర్పూరం కూడా వేసుకొని దీంట్లో సాంబ్రాణి కోపు కూడా ఎక్కువ పొగ రావాలి అనుకుంటే వేసుకోండి. వేసుకొని దాని మంట అనేది ఆర్పిన తర్వాత మనకు పొగ బాగా చుట్టుకుంటుంది అనమాట. ఇల్లంతా కూడా ఇలా సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్స్ అనేది వస్తుందండి. మనం ఎంత పూజ చేసుకున్నా ఇంట్లో సాంబ్రాణి వేసిన రోజు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. అమ్మవారికి ఇష్టమైన ఈ సాంబ్రాణి పొగను కూడా నేను అమ్మవారి చుట్టూ కూడా తిప్పుకున్నాను. అలాగే ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ అయితే పట్టించానండి. సో కొబ్బరి చిప్ప డైరెక్ట్ గా నేను లాస్ట్ టైం పెట్టాను కానీ అది వర్కౌట్ అవ్వలేదు. కానీ ఇలా దాన్ని ముక్కల కింద చేసి వేడి చేయడం వల్ల ఇదైతే చాలా బాగా వర్క్ అయిందండి. ఇది మీరు ఎవరైనా కూడా చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. మనం ఇంట్లో ఎలాగో కొబ్బరి చిప్ప కొట్టుకుంటూనే ఉంటాం కదా, కొబ్బరి తీసిన తర్వాత ఓన్లీ చిప్పతో.